హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం లలిత మహాత్రిపుర సుందరి దేవి అవతారం, ఆమె చరిత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు భండాసురుడు బ్రహ్మదేవుని నుండి వరప్రసాదం పొంది అజేయుడయ్యాడు. భండాసురుడు అన్ని లోకాల మీద ఆధిపత్యం చలాయించసాగాడు. దేవతలు, ఋషులు, మానవులు చాలా ఇబ్బంది పడ్డారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా అతడిని జయించలేకపోయారు. అప్పుడు సమస్త లోకాలు ఆదిపరాశక్తిని ప్రార్థించాయి. పరాశక్తి శ్రీచక్రం నుండి అవతరించింది. ఆమె రూప వివరణ చూద్దాము. 4 చేతులు, పాశం, అంకుశం, ఇక్షుకోదండం, పుష్పబాణాలు, సహస్రదళ కమల సింహాసనం, బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు ఆసనంగా ఉంటారు. కరుణతో నిండిన ముఖ చిత్రం ఉంటుంది. సౌందర్యంతో ప్రకాశిస్తుంది. ఆమె రూపాన్ని చూసి దేవతలకు భయం అన్నది తొలగిపోయింది. భండాసురుని వధ ఎలా జరిగిందో చూద్దాము. లలితాదేవి మణిద్వీపం లేదా శ్రీనగరం అనే దివ్యపురం సృష్టించింది. ఆమెతో పాటు ఉన్న దివ్యశక్తులు దండనాథ, మంత్రిని, వరుణుని, దేవసైన్యం, రథాలు, గజాలు, శక్తులు. భండాసురుడు తన రాక్షస సైన్యంతో యుద్ధం చేశాడు. లలితాదేవి అస్త్రాలు అగ్నిబాహు, సూర్యబాణం, చంద్రబాణం చివరికి కామేశ్వరుడితో కలిసి భండాసురుని నాశనం చేసింది. లోకాలన్నీ తిరిగి శాంతి సుఖం పొందాయి. లలితాదేవి నివాసం మణిద్వీపం. ఆమె మణిద్వీపంలో నివసిస్తుంది. ఆ మణిద్వీపం యొక్క మహిమాన్విత రత్నమయ గోపురాలు, సువర్ణమయ వీధులు ఉంటాయి. 64 యోగినులు, అష్టలక్ష్ములు, నవరూప దుర్గలు అందరూ అక్కడ సేవ చేస్తారు. లలితాదేవి కరుణతో భక్తులను రక్షిస్తుంది. లలితాదేవి ఆరాధన ఎలా చేయాలో చూద్దాము. లలితా సహస్రనామ పఠనం చేస్తే చాలా మంచిది. లలిత త్రిశతి ఖడ్గమాల చదవాలి. శుక్రవారం పూజా విధానం. నవరాత్రి సమయంలో లలిత ఆరాధన ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. పుష్పాలు, కదంబ పుష్పం, జాజిపూలు వాడితే మంచిది. నైవేద్యంగా పాలు, మిఠాయిలు, అన్నప్రసాదం చేయాలి. లలితాదేవి పూజ చేయటం వల్ల, సహస్రనామాలు చదవటం వల్ల మనకు వచ్చే ఫలితాలు ఏమిటో చూద్దాము. కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం, వ్యాధి నివారణ, విద్యాబుద్ధి, జ్ఞానప్రాప్తి, శత్రువులపై విజయము, మోక్షప్రాప్తి కలుగుతాయి.
ఇది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు చెప్పిన పవిత్ర నామమాలికగా చెప్పుకోవచ్చు. 1000 నామాలు అన్నీ లలితాదేవి మహిమను కీర్తిస్తాయి. ప్రతి నామానికి ఒక గూఢార్థం ఉంటుంది. దీనిని పఠించేవారు పాప విముక్తులు అవుతారు. ఇంట్లో సహస్రనామ పారాయణం చేస్తే దుష్టశక్తులు దూరమవుతాయి. లలితా త్రిపుర సుందరి అవతారం ధర్మరక్షణ కోసం జరిగింది. భక్తుల రక్షణ కోసం ఆమె అవతరించింది. ఈ చరిత్ర మనకు ఒక నమ్మకాన్ని ఇస్తుంది. అమ్మ మనతోనే ఉంది అనే నమ్మకం. లలితాదేవి పఠనం అనేది ఈ రోజుల్లో చాలా గొప్పమైన ప్రాచుర్యమైనదిగా చెప్పుకోవచ్చు. లలితాదేవి ఆరాధకుడు కేవలం భౌతిక ఐశ్వర్యం కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానం కూడా పొందుతారు. ఆమె అనుగ్రహం వలన కుండలిని శక్తి మేల్కొని సహస్రార చక్రం వరకు చేరుతుంది. లలితా సహస్రనామ పఠనం చేస్తే మనసులో నిద్రిస్తున్న దివ్యశక్తి మేల్కొంటుంది. 1000 నామాల్లో చాలా వరకు శ్రీచక్రం, కుండలిని, యోగ మార్గం గురించే ఉంటాయి. ఉదాహరణకు చక్రరాజ నిలయ, ఆమె చక్రంలోనే నివసిస్తుంది. కుండలిని మన శరీరంలో కుండలిని శక్తిగా ఉంటుంది. మణిద్వీపం యొక్క అరుదైన వివరాలు చూద్దాము. మణిద్వీపం సముద్రం మధ్యలో ఉన్నది. అదే స్త్రీ రూపంలో ఉన్న ఒక దివి. అక్కడ లలితాదేవి చతురస్ర శ్రీనగరంలో నివసిస్తుంది. నగరంలో 4 వీధులు, 4 ద్వారాలు ఉంటాయి. అవి ధర్మ, జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం అనే 4 సూత్రాలకు సూచిక. అక్కడ 64 యోగినులు, 10 మహావిద్యలు, 8 వస్తువులు, 11 రుద్రులు అన్నీ దేవి ఆజ్ఞతో పనిచేస్తాయి. త్రిపుర సుందరి అనే నామం యొక్క రహస్యం చూద్దాం. త్రి అంటే మూడు, 3 పురాణాలు, 3 లోకాలు, 3 శక్తులు. ఆమె బ్రహ్మ, విష్ణు, రుద్రులను అధిగమించిన శక్తిగా చెప్పుకోవచ్చు. కాబట్టి త్రిపుర సుందరి అంటే 3 లోకాల కంటే సుందరమైనది, 3 లోకాల కంటే శ్రేష్టమైనదిగా చెప్పుకుంటాము. లలితా త్రిపుర సుందరి అంటే కేవలం ఒక దేవి కాదు. ఆమె ఆదిపరాశక్తి, జ్ఞానం, ఇష్టం, క్రీడ అన్న 3 శక్తుల రూపం. భండాసుర వధ కేవలం రాక్షస సంహారం కాదు. అది అజ్ఞానం మీద జ్ఞానం, అహంకారం మీద వినయం, అసత్యం మీద సత్యం గెలిచిందని సంకేతంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు దేవీ నవరాత్రిలో 6వ రోజు లలితాదేవికి పూజ చేసిన, లలితా సహస్రనామం పఠనం చేసిన చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఓకే అండి, thank you.